మా నన్సఖ్ మిన్ ఆయతిన్ ఔ నున్సిహా నఅతి బిఖైరిన్ మిన్హా ఔ మిస్లిహా అలం తఅలం అన్నల్లాహ అలా కుల్లి షైఇన్ ఖదీర్. మేము ఖురాన్ యొక్క ఏ వాక్యాన్ని అవతరింపచేసినా, ఏదన్నా తీసేసినా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి చేత మరిపింపజేసినా మొత్తం కూడా మా ద్వారానే చేస్తాము. మరి ఇది చేయటం మాకేం పెద్ద విషయం కాదు, ప్రతిదీ కూడా చేస్తాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అయితే ఖురాన్లో చెప్పబడినటువంటి ఈ విషయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైనా ఖురాన్ యొక్క వాక్యం మర్చిపోయినా లేదా ఏదైనా వాక్యాన్ని మార్చినా కూడా మొత్తం కూడా అల్లాహ్ యొక్క ఆజ్ఞతోనే చేస్తున్నారు అనేది చెప్పడం జరిగింది. ఈ వాక్యమే ఏంది ప్రత్యేకంగా అంటే, ముష్రికులు కాఫిర్లు ప్రశ్నించేవారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కొన్నిసార్లు ఈ మాటలు చెబుతున్నారు, ఇంకొన్నిసార్లు ఆ మాటలు చెబుతున్నారు, ఇందులో ఏది ముందు ఏది తర్వాత అని వాళ్ళు ప్రశ్నించేవారు. ఎందుకు ఇలా మాటలు మారుస్తారు అని ప్రశ్నించేవారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఇది మా ధర్మము, ఆయన ఏది చెప్పాలనుకుంటారో ఏది వద్దనుకుంటారో మొత్తం నిర్ణయం మాది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. 17 నెలల దాకా బైతుల్ మక్దిస్ వైపుకు తిరిగి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలు నమాజు చదివేవారు. కిబ్లా బైతుల్ మక్దిస్ కాబట్టి 17 నెలల దాకా అటువైపు తిరిగి నమాజు చదువుకున్నారు. 17 నెలల తర్వాత అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఇక నుండి కాబా వైపు తిరగండి, మస్జిద్ హరాం వైపుకు తిరిగి ఇటువైపు నమాజు చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. అప్పటిదాకా యూదులు కూడా సంతోషంగా ఉండేవారు. ఎంత వ్యతిరేకించినా ఎంత విరుద్ధంగా ఉన్నా కూడా బైతుల్ మక్దిస్ వైపు తిరిగి నమాజ్ చదువుకుంటున్నారులే అని అనుకున్నారు. కానీ కాబా వైపు తిరగంగానే ఒక్కసారిగా ముష్రికులు, కాఫిర్లు, యూదులు, గ్రంథవహులు అందరూ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ మాట చెప్పారు, ఇప్పుడు ఈ మాట చెప్పారు, అప్పుడు ఆ మాట చెప్పారు, ఇప్పుడు ఈ మాట చెప్పారు, ఇలా మొదలు పెట్టారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఏదైనా కూడా మా ఆజ్ఞ ప్రకారంగానే జరిగింది, మీరేం ప్రశ్నించడానికి లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనేసాడు. అలాగే మనకు ఖురాను హదీసు చదువుకునేటప్పుడు కొంచెం చరిత్ర అనేది తెలిసి ఉండాలి. చరిత్ర దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు, తిరస్కరించాల్సిన అవసరం కూడా లేదు. కానీ చరిత్ర ఏంది అంటే ఒక చిన్న ఆధారం కింద ఉపయోగపడుతుంది. ఒక మాట అర్థం చేసుకోవటం కోసము చరిత్ర అనేది ఉపయోగపడుతుంది. అరబ్బులు వాళ్ళు ఎప్పుడూ మూర్ఖంగా ఉండేవాళ్ళు. ఏ చిన్న విషయం వచ్చినా కూడా తరతరాలు కొట్టుకు చచ్చేవాళ్ళు. యుద్ధాలే వాళ్ళ జీవితము, యుద్ధాల్లోనే పుట్టడము, యుద్ధాల్లోనే చెడిపోవటము. అలాంటి సందర్భంలో యుద్ధం కనుక ఆగాలి అంటే ఎవరు ఎంత ప్రయత్నించినా ఆగే ప్రసక్తే లేదు. వీళ్ళు యుద్ధం ఆపాలి అంటే ఒక చిన్న పని చేయాలి. ఏంటి? ఆడవాళ్ళు ఏం చేసేవాళ్ళు, కొన్ని పాలు తీసి ఎదురు శత్రు సైన్యంలో ఉన్నటువంటి రాజుగారి కొడుకుకో లేదా రాజుగారికో ఇచ్చేవారు. పాలు తీసి అలా ఇవ్వటం కారణంగా అతనేమయ్యాడు, ఈమె కుమారుడైపోయాడు.
పాలు తాగాడు కాబట్టి ఈమె కుమారుడు అయిపోయాడు. మరి ఒకే కుటుంబంలో వాళ్ళు అస్సలు అంటే అస్సలు కొట్టుకోరు. వాళ్ళు తప్పు చేసినా ప్రశ్నించరు, మంచి చేసినా సమర్థించరు. అలాంటి మూర్ఖులు. మరి ఈ పద్ధతి ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీనిలో ఎవరైతే 10 సార్లు ఇలా పాలు తాగుతారో వాళ్ళు వాళ్ళ కుటుంబం నుంచి ఇంకా పెళ్లి చేసుకోవటానికి లేదు. ఎవరైతే పాలు తాగారో వాళ్ళు ఒకరికొకరు పెళ్లి చేసుకోవటానికి లేదు, వాళ్ళందరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు హరాం అవుతారు అని అన్నారు. ఇంకొకసారి ఏమన్నారు, ఎవరైతే 5 సార్లు అలా పాలు తాగుతారో వాళ్లకు కూడా హరాం రిష్తా అయిపోతుంది, ఒకళ్ళింటికి ఒకళ్ళు పెళ్లిళ్ళు పంపించుకోవటానికి లేదు అని అన్నారు. ఆ తర్వాత ఏమన్నారు, ఒక్కసారి పాలు తాగినా కూడా వాళ్ళ ఇంటికి మీరు రిష్తా పంపించటానికి లేదు, మీ ఇంటి నుంచి వాళ్ళకి రిష్తా తెచ్చుకోవటానికి లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇలా 3 సార్లు మార్చేటప్పటికి అప్పుడు కూడా ముష్రికులు గోల చేసుకుంటూనే వచ్చారు. అదేంది అప్పుడు అలా అన్నారు, ఇప్పుడు ఇలా అన్నారని. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఈయన మా ప్రవక్త, ఏది ఉంచాలి ఏది తీయాలనేది మా నిర్ణయము, కాబట్టి మీరు ప్రశ్నించాల్సిన అవసరమే లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అయితే ఈ మాటలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన ప్రతిసారి కూడా ఇవి ఖురాన్ యొక్క వాక్యాలు. ఈ మాటలేంటి? ఖురాన్ యొక్క వాక్యాలు. ఒకసారి అలా చెప్పారు, 10 సార్లు పాలు తాపిస్తే పెళ్లిళ్ళు చేసుకోవటానికి అనర్హులు అని అన్నారు. తర్వాత 5 సార్లు పాలు తాపిస్తే పెళ్లిళ్ళు చేసుకోవటానికి అనర్హులు అని అన్నారు. ఈ మొత్తం కూడా ఖురాన్ యొక్క వాక్యాలే. మరి ఈ ఖురాన్ యొక్క వాక్యాలు సహాబాలు కొంతమంది రాసి పెట్టుకున్నారు, ఇంకొంతమంది సహాబాలు రాయలేదు. అలా రాసినటువంటి సహాబాలలో ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు కూడా ఉన్నారు. మరి ఆమె ఏం రాసుకున్నారు అని ఆయిషా అన్నహ ఖాలత్ కాన ఫీమా ఉన్జిల మినల్ ఖురాని అష్రు రజాఅతిన్ మాలూమాతిన్ యుహర్రిమ్న. 10 సార్లు గనక పాలు తాపితే ఆ రిష్తా హరాం అయిపోతుంది అని తెలియచేశారు. సుమ్మ నుసిఖ్న బి ఖమ్సిన్ మాలూమాతిన్ ఫతువఫియ రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ తర్వాత 5 సార్లు పాలు తాపించినా కూడా రిష్తా హరాం అయిపోతుంది అని తెలియచేశారు. వహున్న ఫీమా యుక్రావు మినల్ ఖురాన్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోక ముందు వరకు ఇవి ఖురాన్ యొక్క వాక్యాలే. ఈ వాక్యాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోక ముందు వరకు ఇవి ఖురాన్లో ఉండేవి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఇవి ఖురాన్లో లేవు. అదేంది ఖురాన్ మారిపోయిందా, ఖురాన్లో మార్పు చేర్పులు వచ్చాయా అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాయకండి అని అన్నారు. ఈ ఆజ్ఞ అలాగే ఉంది, ఈ ఆజ్ఞ అనేది అలాగే ఉంది, కానీ ఈ మాట ఖురాన్ గ్రంథంలో లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. దీని కారణంగా సహాబాలు కూడా ఖురాన్ గ్రంథంలోంచి తొలగించేశారు. ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు ఆమె దగ్గర ఉన్నటువంటి వాక్యాలు, ఆమె దగ్గర ఉన్నటువంటి కొన్ని పత్రాలు ఆమె దగ్గరే ఉంచుకుందామా, ఎందుకనేది ఆమెకు తెలుసు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయిన రోజు ఏం జరుగుతుంది?
అన్ ఖాలత్ లఖద్ నజలత్ ఆయతు రజ్మి వ రజాఅతుల్ కబీర్ అష్రన్ వలఖద్ కాన ఫీ సహీఫతి తహత సరీరి ఫలమ్మా మాత రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం. రజం అంటే పెళ్ళైన వాళ్ళు గనక వ్యభిచారం చేస్తే రాళ్లతో కొట్టి చంపండి. ఇది రజం యొక్క వాక్యము. ఏంటి? పెళ్ళైన వాళ్ళు వ్యభిచారం చేస్తే వాళ్ళని రాళ్లతో పెట్టి కొట్టి చంపేసేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. ఇది ఖురాన్ యొక్క వాక్యము. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తర్వాత దీన్ని తొలగించండి అన్నారు. ఇది తొలగించమన్నారు. రజాత్ ఆయతే రజాత్ 5 సార్లు పాలు తాపించిన 10 సార్లు పాలు తాపించిన రిష్తా హరాం అయిపోతుంది, ఇది కూడా తీసేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి ఆయిషా రజియల్లాహు తఆలా గారు తమ దగ్గర పెట్టుకుంది అంతే, అది ఖురాన్లో కలపలేదు. సహాబాలందరూ తీసేశారు, ఈమె ఖురాన్లో కలపలేదు. అయితే ఏం జరుగుతుంది? వతషాగల్నా బిమౌతిహి దఖల దాజిన్ ఫకలహ. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయిన రోజున ఆమె ఆయిషా రజియల్లాహు తఆలా గారు ఆమె తన దగ్గర ఉన్నటువంటి పత్రాలు బయట పెట్టడంతో ఒక మేక తినేసింది. ఏం తిన్నది, ఏ వాక్యాలు తిన్నది అనేది అందరికీ తెలుసు. ఏ వాక్యాలు తిన్నది? రజం యొక్క ఆ వాక్యం తింది, అలాగే పాలు తాపించే వాక్యాలు తినేసింది. మరి అలా తినటం కారణంగా ఆయతులు ఏమైనా మారిపోయాయా? ఖురాన్లో ఏదైనా మార్పు వచ్చిందంటే ఏదీ రాలేదు. ఎందుకు రాలేదు? అవి ముందు నుంచే తీసేయటం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందు నుంచే తీపించేశారు. దాంతో సహాబాలు తీసేశారు. ఈమె తీయాల్సిన సమయం వచ్చినా తీయలేదు, మేక తినేసింది. ఆ మేక తిన్నా కూడా తినకపోయినా కూడా ఆ వాక్యాలు ఖురాన్ గ్రంథంలో లేవు. ఆజ్ఞ అయితే ఉండనే ఉంది, కానీ ఖురాన్ గ్రంథంలో ఆ వాక్యాలను జోడించటం జరగలేదు. ఎందుకు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుమతి ఇవ్వలేదు. మరి దీన్ని పట్టుకొని, ఈ హదీసును పట్టుకొని ఎంతో మంది పుకార్లు పుట్టించారు. ఖురాన్లో వాక్యాలు మాయమైపోయాయి, ఖురాన్లో వాక్యాలు మేక తినేసింది, ఖురాన్లో వాక్యాలు మిస్ అయిపోయాయి, ఇలా పుకార్లు పుట్టించటం మొదలు పెట్టేశారు. ఏదైనా మర్చిపోయామంటే గనక ఒకళ్ళకు తెలియకపోతే ఇంకొకళ్ళకు తెలుస్తుంది. కానీ ఏదో వీలునామా ఏదన్నా చిరిగిపోయింది అంటే చనిపోయిన వ్యక్తి తిరిగి వస్తే తప్పించి ఇంకా ఆ సంతకం ఉండదు కాబట్టి వీలునామా లేదనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏది మిస్ అయింది? ఖురాన్ యొక్క వాక్యాలు. అవి కూడా ఏ వాక్యాలు? నసఖ్ అయిపోయినటువంటి వాక్యాలు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తీపించేసినటువంటి వాక్యాలు. ఆ వాక్యాలు ఉన్నా కూడా అది ఖురాన్లో భాగం కాదు, లేకపోయినా కూడా ఖురాన్లో భాగం కాదు. అలాంటప్పుడు సహాబాలు తమంట తాము తీసేశారు. ఆయిషా రజిల్లాహు తఆలా గారి దగ్గర ఉన్నటువంటి పత్రాలను మేక తినేసింది. ఇప్పుడు అది తిన్నా తినకపోయినా ఖురాన్ యొక్క వాక్యాలలో ఏది కూడా మార్పు చేర్పులకు గురి కాలేదు. 1400 సంవత్సరాల ముందు సహాబాలందరికీ ఖురాన్ గ్రంథము గుర్తుంది. దాని కారణంగా ఎవరన్నా ఏదైనా చిన్న పొరపాటు చేసినా కూడా మిగతా సహాబాలు ప్రశ్నించేవారు, లేదు ఇది ఖురాన్ యొక్క వాక్యమా కాదనేది నిర్ధారించేవారు. అందులో అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా గారు కులౌజు బిరబ్బిన్ నాస్, కులౌజు బిరబ్బిల్ ఫలక్, ఈ రెండు చిన్న చిన్న సూరాలు ఇవి సూరాలు కాదు అనుకునేవారు. ఎందుకు అనుకునేవారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పొద్దున పూట చదువుతున్నారు, సాయంత్రం పూట చదువుతున్నారు, ప్రతి నమాజు తర్వాత చదువుతున్నారు. ఇన్నిసార్లు చదివేటప్పటికీ ఇవి దువాలేమో అనుకున్నారు. ఇవి దువాలేమో అనుకొని తను రాసుకున్నటువంటి ఖురాన్ పుస్తకంలో పక్కన పెట్టేశారు, ఇందులో కలపటం లేదు. ఏంది అంటే ఇవి దువాలు అనేవారు. కానీ మిగతా సహాబాలు ముందుకొచ్చి లేదు లేదు, ఇది ఖురాన్ యొక్క భాగము, ఖురాన్ యొక్క భాగాన్నే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పొద్దున నమాజు తర్వాత సాయంత్రం ప్రతిసారి చదువుతున్నారు, మనం కూడా చదవాలి అని గుర్తు చేశారు. దాంతో ఆయన సరి చేసుకున్నారు. ఈ విధంగా ఖురాన్ యొక్క ఒక్కొక్క అక్షరము, ఒక్కొక్క ఆయతు, ఒక్కొక్క భాగము ప్రతిదీ కూడా సురక్షితంగా ఉంది.